హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా చిట్టి తల్లి అయితే ఏం చేస్తుందో చూద్దాం. మరి ఏం చేస్తున్నావురా?
ఎగ్ రైస్ చేస్తున్నా.
బాక్స్లకి అయితే ఎగ్ రైస్ అయితే చేస్తుంది చూడండి. చాలా బాగా చేస్తుంది. ఎందుకంటే నా కూతురు అయితే నాకు మించి వంటలు చేస్తుంది అసలుకి. నిజంగా నాకన్నా అంత ఓపిక ఉండదు. కేకులు కానీ అన్నీ రెడీ చేస్తుంది అసలుకి. ఇంకో మళ్ళీ స్కూల్లో ఎట్లా నిమ్మకాయ పిండలేమని ఇంకో ఇన్నే ప్రిపేర్ చేస్తుంది. తెలివి చూడండి ఎట్లుందో అసలుకి. ఓకే ఫ్రెండ్స్, మరి మీ పిల్లలు కూడా ఏమేమి వంటలు చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఆల్రెడీ మా చిట్టి తల్లికి అయితే రాని వంటే లేదు అసలుకి. నాకన్నా ఒకటి చేస్తా ఓపిక లేక ఒకటి చేయను, కానీ అన్నీ అయితే చేస్తుంది. ఇంకా చూడండి, అక్కడ మా చిన్నుని రెడీ చేసేసరికి ఆల్రెడీ రెడీ అయింది. లంచ్ బాక్స్లోకి అయితే ఎగ్ రైస్ అయితే రెడీ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీ పిల్లలకు మీరు లంచ్లోకి ఏం పెట్టారో కామెంట్ అయితే చేయండి.